ఒక్కసారిగా ప్రశాంత్ కిషోర్ రాజకీయ జ్యోతిష్యుడు అయిపోయారా? మొన్నటి వరకు వ్యూహకర్త, 2019 ఎన్నికలకు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేశారు ఐప్యాక్ టీంతో. ఇప్పటికీ ఐప్యాక్ టీము ఆయన వెంటే ఉన్న, జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉన్న ఆయన మాత్రం బయటికి వెళ్ళారు అనేది మొన్న మధ్యన చంద్రబాబు గారిని కలవడం, ప్రత్యేక విమానంలో నారా లోకేష్ గారు తీసుకెళ్లి బాబు గారి దగ్గర కూర్చోబెట్టడం, వీటన్నిటి పరిణామాల మధ్య ఇప్పుడు తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు, ఉచితాలు ఎక్కువ ఇవ్వడం వల్ల పథకాలు ఎక్కువగా ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఇస్తుందో ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదు, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. ఇప్పుడు ఆయన ఒక వ్యూహకర్త కాబట్టి ఖచ్చితంగా ఇది చర్చనీయాంశమే, దీని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రశాంత్ కిషోర్ ఒక రకంగా 2019 ఎన్నికల ముందు ఆయనే చాలా వరకు డిజైన్ చేశారు. చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉందంట, నవరత్నాల విషయంలో, లేదంటే సాధారణ ప్రజలకి జనాల్లోకి తీసుకెళ్ళడానికి ఏం చేయాలి, ఇవన్నీ మొత్తం ఆయన స్కెచ్చే మ్యాపే అంటారు. ఇప్పుడు అవే తప్పుపడుతున్నారు, అలా ఇవ్వడం వల్లే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రారు, ఓడిపోతారు అంటున్నారు. ఏంటి జ్యోతిష్యం చెప్తున్నారా, లేదంటే అప్పుడు ఏమన్నా ఒక పెద్ద కుట్ర జరిగిందా?
ప్రశాంత్ కిషోరు కొన్ని పాయింట్స్ చెప్తాడు. కులాలు ఎట్లున్నాయి, వర్గాలు ఎట్లున్నాయి, లెక్కలు, అట్లాగే ఏ ఏ ఇష్యూస్ కోసం పబ్లిక్ వెయిట్ చేస్తున్నారని చెప్తాడు.
లెక్కలో.
ఆయన 100 చెప్తే ఇందులో ఈయన ఎంతవరకు చేయడానికి పాజిబిలిటీస్ ఉన్నాయో లెక్క చూసుకుని జగన్మోహన్ రెడ్డి అవి అమలు చేస్తానని చెప్పాడు. జనం నమ్మారు, ఓట్లేశారు. ఆయన చెప్పినవన్నీ యథాతథంగా అమలు చేశాడని ఎక్కడా లేదు.
అదే అవును
అదే సందర్భంలో అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ వీళ్ళకి ప్రశాంత్ కిషోర్ పెద్ద దొంగ, ఒక రౌడీ ఇదయ్యింది, బీహారీ ముఠ అన్నటువంటి.
అవును వీళ్ళకి
ఇప్పుడు రివర్స్, అంతకు మించే లేదు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అతను పెద్ద దొంగ, అతను ఎందుకు పనికిరాడు అని మాట్లాడుతున్నారు.
వాళ్ళకి మంచోడు, ఈయన చెడ్డోడు అయ్యారా?
అంతే. ఇప్పుడు రెంటికి చెడ్డరేవడి వాస్తవంగా చెప్పండి.
ఆయన పాపం.
అయితే ప్రాక్టికల్గా ఏంటంటే ప్రశాంత్ కిషోర్ ఎలక్షన్ ప్లానర్ ఎలాంటిది జనంలో ఇప్పుడు సిద్ధం సభలు ఉన్నది, ఇట్లాంటి తరహా ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ టీంలో ఉన్నటువంటి ఋషినే కదా చూస్తుంది.
అవును అవును. అప్పుడు కూడా వాళ్ళు శంఖారావం అని పెట్టారు, ఇదే పీకే టీం పెట్టారు అప్పుడు.
అదే అప్పుడు ఆ శంకరం ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వాడుకుంటున్నారు ఆ పేరు, వీళ్ళు ఇప్పుడు సిద్ధమని కొత్త కాన్సెప్ట్ కనుక్కున్నారు.
తెలుగుదేశం శంఖారావం అయింది. అవును, అది కూడా ఏంటది ప్రజా సంకల్ప యాత్ర, అదన్నీ వాళ్ళు పెట్టినాయి కదా.
అది కాబట్టి ఇవన్నీ కూడా ఒక ఎమోషనల్గా మూమెంట్ క్రియేట్ చేయడానికి కార్పొరేట్ స్టైల్ ఆఫ్ సలహాలు అవి వాళ్ళు అమలు చేయడము, ఈ దాన్ని వీళ్ళు అమలు చేయడం అందరూ చేస్తారని రూల్ ఏం లేదు.
ఎస్ అవును.
రెండోది అయ్యే సక్సెస్ అవుతాయి అని లేదు. ఇదే ప్రశాంత్ కిషోరు ఉత్తరప్రదేశ్లో ఫెయిల్ అయ్యాడు, అలాగే రాజస్థాన్లో ఫెయిల్ అయ్యాడు, మధ్యప్రదేశ్లో ఫెయిల్ అయ్యాడు,
అవును.
తర్వాత దాని పేరేంటది, గుజరాత్లో ఫెయిల్ అయ్యాడు కాంగ్రెస్ పార్టీకి.
హ్మ్. హ్మ్.
ఆమ్ ఆద్మీ పార్టీకి పంజాబ్లో సక్సెస్ అయ్యాడు, ఢిల్లీలో ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
ఇది పార్లమెంట్ స్థానాలు.
హ్మ్. వెస్ట్ బెంగాల్‌లో సక్సెస్ అయ్యారు.
వెస్ట్ బెంగాల్లో సక్సెస్ అయ్యాడు,
బీహార్‌లో అప్పుడు 2014 ముందనుకుంటా కదా!
14కి సక్సెస్ అయ్యాడు, 19లో లాలు వాళ్ళకి సపోర్ట్ ఇతను, కానీ అప్పుడు ఫెయిల్ అయ్యాడు.
సక్సెస్ అయ్యారు. ఆ! అవును. ఆ! అప్పుడు ఫెయిల్ అయ్యారు. అదేలెండి.
కాబట్టి అయితే ఇక అదేంటంటే ఇంతవరకు భారతదేశంలో ఇంతమందికి ఎలక్షన్ ప్లానర్గా పనిచేసిన ఎవరు కూడా ప్రశాంత్ కిషోర్ వల్ల గెలిచామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళు లేరు.
ఫెయిల్యూర్‌లు ఉన్నాయి. సక్సెస్‌లు ఉన్నాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క జగన్మోహన్ రెడ్డి అతి చేశారు అప్పుడు, అతను ఈయన వలన గెలిచామని.
హ్మ్. అంటే ఇక్కడ బాగా ముద్ర వేసుకున్నారు. వాళ్ళు స్టాంప్ వేసుకున్నారు ప్రతి చోట.
అంటే ఆయన చేసుకోవడం కాదు, ఈయన చెప్పడం వల్ల జరిగింది. ఇప్పుడు లేకపోతే పీకే టీం అనేటువంటిది ఇప్పుడు స్టాలిన్ ఏమైనా చెప్పాడా ఓ మీటింగ్ పెట్టి మా పీకే వల్ల గెలిచామని చెప్పి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
చెప్పలేదు కదా.
అవును.
బేసిక్గా మిగతా వాళ్ళందరూ కూడా ఇతని సేవలను వాడుకున్నారు, అవుట్ సోర్సింగ్. ఇప్పుడు కూడా తెలుగుదేశానికి రాబిన్ శర్మ టీం ఉంటుంది. అతను ఏమైనా ఎప్పుడైనా మీటింగ్ పెట్టి రాబిన్ శర్మ వల్ల మనం సక్సెస్ అవుతున్నామని ఏమైనా చెప్తున్నాడా చంద్రబాబు గారు?
అవును. అదే కదా! హ్మ్.
చెప్పరు కదా. రేపు పొద్దున గెలిచిన తర్వాత కూడా చెప్తారని నేను అనుకోను.
మన రేవంత్ రెడ్డికి కూడా ఆయన ఎవరో ఉన్నారు కదా!
అవును, అంతే.
కానీ ఆయన పేరు ఏమన్నా చెప్పారా? రేవంత్ రెడ్డి అని చెప్పుకున్నాడా?
అది ఎప్పుడైనా అది అనవసరమైన అతిగా ఇవ్వడం, దానివల్ల వాళ్ళ బ్యాచ్లో ఓహో ప్రశాంత్ కిషోర్ వలన అన్నటువంటి ఒక ఫీలింగ్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని దెబ్బ కొట్టడంలో నిన్నటి స్పీచ్ అనేది సక్సెస్ అయింది.
హ్మ్.
అతని అభిప్రాయం అది, విభేదించవచ్చు, ద్వేషించక్కర్లేదు కదా.
హ్మ్. హ్మ్.
ప్రశాంత్ కిషోర్ ఏమంటున్నాడు,
కానీ ఎంతవరకు ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలు ఎంతవరకు ఎంత పర్సంటేజ్ టార్గెట్ చేస్తాయి? ఓకే, ఆయన మామూలు సాధారణ ప్రజలైతే ఎవరు పట్టించుకోరు నాకు తెలిసి. ప్రశాంత్ కిషోర్ అంటే ఎవరికి కూడా తెలియదు. ఎవరో మేధావులు, విద్యావంతులు వీళ్ళ వరకే ప్రశాంత్ కిషోర్ అంటే కొంచెం ఐడియా, ఆయన ఏదో చేశాడంట అని. టీడీపీ ఏమన్నా నిజంగా ఒక ప్యాకేజ్ ఇచ్చి ఆయనతో చెప్పించిందా? ఈ ఎలక్షన్ టైంలో అటువంటి మాటలు చేస్తే నిజంగా అది కొంతవరకు ప్రభావం చూపిస్తాయా?
టీడీపీ ప్యాకేజ్ ఇచ్చింది అనేటువంటిది ఉత్తి మాట. ప్యాకేజ్ ఇస్తే ఆ మొక్క చెప్పేటువంటి మూర్ఖుడు కూడా కాదు అతను.
ఉమ్, ఉమ్,
బేసిక్గా కాలమాన పరిస్థితులను బట్టి అభిప్రాయాలు మారుతూ ఉంటుంటాయి.
ఉమ్,
ఆ అభిప్రాయాల క్రిందసారి ఆయన తెలంగాణ రాష్ట్ర సమితి బోల్డ్ అంత చేసింది, అదేది అభివృద్ధి బాగా చేసింది,
ఉమ్, ఉమ్,
ఏవైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ప్రాజెక్టులు కట్టింది, ఉద్యోగాలు వచ్చినాయి బోల్డ్ అని, కాబట్టి అక్కడ టీఆర్ఎస్కే జనం ఓటేస్తారని ఆయనే చెప్పాడు.
అవును. ఉమ్, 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 అవును.
అక్కడ మొన్న ఎలక్షన్స్ ముందే చెప్పింది, కానీ ఓడిపోయింది కదా అక్కడ టీఆర్ఎస్.
ఉమ్, అవును. ఉమ్,
అతను ఏంటంటే తను ఇక్కడున్న ఇన్డెప్త్ ఇష్యూస్ మీద ఎంతవరకు అవగాహన ఉంటుంది ఒక పాయింట్.
ఉమ్,
రెండోది, అతను అన్న మాటలో ఒక మేజర్ లాజికల్ పాయింట్ ఒకటి ఉంది. సంక్షేమ పథకాలకు బట్టన్లు నొక్కుంటూ కూర్చుంటుంటే ఓట్లు ఎవరేస్తారు, ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు గురించి యువత ఆతృత పడుతుంది అన్నటువంటి.
ఉమ్, ఉమ్,
కరెక్ట్. అది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఫెనామినా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో కోరుకునేది ఏంటంటే అక్కడ మనకంటే, అంటే ఆంధ్రాకి తెలంగాణకు ఉన్న తేడా ఏంటంటే అది అక్కడ రజాకారుల మూలంగా అక్కడ ఎడ్యుకేషన్ హిందువులకి లేకపోవడం వలన చాలా కాలం పాటు ఈవెన్ అక్కడ ముస్లిమ్స్ కూడా లాంగ్వేజ్ నేర్చుకున్నారు తప్పించి, అంటే ఉర్దూ భాషలో బోధన చేర్చుకున్నారు తప్పించి
ఉమ్, ఉమ్, అవును.
ప్రపంచ వాతావరణాలకు అనుగుణమైనటువంటి విద్యను వాళ్ళు తక్కువగా నేర్చుకున్నారు మొదట్లో, అంటే స్వతంత్రం రాకముందు.
హ్మ్.
అది ఆంధ్రప్రదేశ్ ప్రాంతం వచ్చాడు బ్రిటిష్ వాడి పరిపాలనలో 200-300 సంవత్సరాలు ఉండటం వల్ల ఇక్కడ రాజులు, రాజుల కుటుంబాలు కావచ్చు, ఈవెన్ మామూలు మధ్యతరగతి వీళ్ళు కూడా, అంటే ఇక్కడ అంత మూతుబరులు, రైతులు, ఆ తర్వాత వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు కూడా ఇంగ్లీష్ నేర్చుకుని వీళ్ళు కొంచెం నాలెడ్జ్ లెవెల్స్ ఎక్కువ పెట్టుకున్నారు. దీనివల్ల మన ప్రాంతపు ఆలోచనకి తెలంగాణ ఆలోచనకి చాలా తేడా ఉంటుంది. తెలంగాణ ఆలోచనలో ప్రభుత్వ ఉద్యోగాల గురించి ఎక్కువ పోరాటం ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఆంధ్ర ప్రాంతం నుంచి ఇప్పుడు మనం ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాల కోసం అడుగుతారు, కానీ అక్కడంత ప్రెషర్ ఇక్కడ ఉండదు.
అవును.
ప్రభుత్వ ఉద్యోగాలే మాకు దిక్కు అని చెప్పేసి అక్కడ ఉన్నంతగా ఇక్కడ ఉండదు. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ అలా డిగ్రీ అవగానే పరిగెత్తుకుంటే హైదరాబాద్ పోతాడు, బెంగళూరు పోతాడు, చెన్నై పోతాడు.
హ్మ్.
ఇక్కడ చదువు పూర్తవగానే, చదువు పూర్తవుతుండగానే ఫస్ట్ ఆలోచించేది ఏ కంపెనీ ఎన్ని వేలు ఎన్ని లక్షల జీతాలు అనేటువంటి కోణంలోనే ఉంటుంది. మన ఎడ్యుకేషన్ అంతా కూడా ఇక్కడ నారాయణ చైతన్యాలు ఎవడన్నా ప్రభుత్వ ఉద్యోగానికి అప్లై చేయడం చూసాం మనం.
హ్మ్.
కార్పొరేట్ విద్యా సంస్థలో చదివినోడు ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసేవాడు నాకు తెలిసి 0.005% ఉంటారు.
అవును.
వాళ్ళ ఆలోచన అంతా కూడా విదేశాలకు వెళ్ళాలని ఉంటుందేమో కానీ అమెరికా వెళ్దామా, ఆస్ట్రేలియాకి వెళ్దామా, బ్రిటన్కి వెళ్ళి బతుకుదామా, ఈ టైపులో ఉంటాయి.
హ్మ్.
లేదా మెట్రో సిటీస్ వైపు ఉంటుంది.
హ్మ్.
మన ఇక్కడున్నటువంటి ఎడ్యుకేటెడ్, ఆంధ్ర ఎడ్యుకేటెడ్లో 100కి 90 మంది ఆలోచన అదే ఉంటుంది.
అవును. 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 అవును.
ఒక్క 10% మంది మాత్రం ప్రభుత్వ ఉద్యోగాలు ఆశిస్తారు.
అవును.
అక్కడ వచ్చేటప్పటికి 100కి 80 మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఆశిస్తారు, 20 మంది ఇది ఆశించరు.
ఓకే. హ్మ్.
అక్కడ హైదరాబాద్ అక్కడే పెట్టుకుని మాకు ఉద్యోగాలు లేవని లొల్లి చేయడం ఏంటి?
హ్మ్. హ్మ్.
సమస్య అక్కడ కదా వచ్చింది.
హ్మ్.
ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు ఇస్తుంది ఓ చోట?
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా మాట్లాడితే చదువు పూర్తయినోడికల్లా ఇవ్వాలంటే ఏడాదికి ఒక 50 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలంటే ప్రభుత్వం అసలు ఇంకేం చేయాలా?
హ్మ్. హ్మ్. కానీ ఒక పాయింట్ ఏంటంటే నిజంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారా యువత ఏ పని చేసుకోకుండా? ఎందుకంటే దేశవ్యాప్తంగా వచ్చేసినాయి కార్పొరేట్ కంపెనీలు. ఒక స్విగ్గీ ఏంటండి, అది కార్పొరేట్ కంపెనీ కాదా? ఒక ఓలా ఏంటి, కార్పొరేట్ కంపెనీ కాదా? ఇప్పుడు ఈవెన్ గుంటూరు, కాకినాడ, రాజమండ్రి లాంటి చోట్ల కూడా ఆన్లైన్ లో ఫుడ్ ఆర్డర్ చేసుకుంటున్నారు, మన ఇంటికి వస్తుందంటే వాళ్ళు యువత కాదా? అది ఉపాధి కాదా? అది కార్పొరేట్ కంపెనీలు మన ఇంట్లోకి, మన ఇంటి ముందుకు వచ్చేయలేదా?
మంగళగిరికి కూడా వచ్చేసింది, మంగళగిరికి కూడా జొమాటో వచ్చేసింది, మంగళగిరిను చిన్న పల్లెటూళ్ళకు కూడా వచ్చేసినాయి ఇప్పుడు సేవలు.
ఇంకెవరున్నారు? వచ్చేసింది. అవును. అవును. ఒక ఫుడ్ డెలివరీలోనే ఇన్ని కంపెనీలు వచ్చినాయి.
అంటే మీకు ఇక్కడ ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎట్లా ఉంటుందంటే, ఇవాళ ఇప్పుడు అంటే క్యాజువల్గా చెప్తున్నా ఒక ఎగ్జాంపుల్, నాకు ఇదివరకటి రోజుల్లో ఒక 2000 రూపాయలు, ఇప్పుడు నాకు మా మిసెస్కి నాకు పెళ్ళయిన తర్వాతన దాదాపుగా ఈనాడు తర్వాత సిటీ కేబుల్ పనిచేసేది దాదాపు 7 ఏళ్ళు అక్కడే నడిచిపోయింది.
అవును. అవును.
ఈనాడు ఎప్పుడంటే అంటే పెళ్ళి అయిన తర్వాత వెంటనే ఈనాడు మానేశాను నేను, పర్మనెంట్ జీతం కావాలన్న ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నుంచి 5 ఏళ్ళు సిటీ కేబుల్లో చేశాను. ఏడాదికి 200 జీతం పెరుగుతుంది.
హ్మ్.
మాకేంటంటే ఇంటి ఖర్చులు వీటన్నిటికీ పోను ఎప్పుడు ఏదో ఒక సమస్య ఎదుర్కొంటూ ఉండేవాడు.
ఖచ్చితంగా ఉంటది. అవును.
అప్పుడేంటి, ఈ ఏదన్నా ప్రెస్ కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు ఒక పెన్నులు సెట్ ఇవ్వడం, పెన్ను ఇవ్వడము, లేకపోతే ఒక దాన్ని ఏమంటారు వాటర్ బాటిల్ ఇట్లాంటిది ఇస్తే అవి తీసుకెళ్ళి షాప్లో అమ్మితే వచ్చే డబ్బులు అక్కడ ఖర్చులకి వచ్చుండే.
అవును. అవును. హ్మ్. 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 అదే. అదే. హ్మ్.
భోజనం కూడా మ్యాక్సిమం ఎక్కడ ప్రెస్ మీట్లో భోజనం దొరుకుతుందా అని వెతుక్కునే రోజు.
అదే. అదే. అవును.
ఆ టైంలో ఒక శారీ అంటే 5 ఏళ్లలో నేను ఇచ్చిన శారీస్ ఏంటంటే, అక్కడ పొట్టి శ్రీరాములు ట్రస్ట్ అని ఒక ఆయన నడుపుతుండేవాడు, ఆయన నూకల రామారావు గారు అని.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హుహు.
ఆయన ఏడాదికి ఒకసారి వస్త్రదానం చేస్తాడు.
ఓకే.
మీరు 2 చీరలు మంచి తీసుకోండి ఇందులో నుంచి అని చెప్పేసి అక్కడ పెట్టి ఉన్న వాటిట్లో మీరు ఏరుకోండి అని చెప్పేవాడు.
హ్మ్.
అవే 5 సంవత్సరాల పాటు నేను ఇవ్వగలిగింది.
హ్మ్. అదే. హ్మ్.
అంతకు మించి స్తోమత లేదు బట్ట కొనిపెట్టాలి అంటే ఇవాళ.
హ్మ్. అదే. అదే. హ్మ్.
బట్ ఆ రోజున సాటిస్ఫాక్షన్గానే ఉన్నాం. అంటే ఏంటి, మన స్థాయిలో ఇట్లా మనకు కాబట్టి వచ్చింది అనేటువంటిది.
అవును. హ్మ్. అంతే. హ్మ్.
ఇవాళ నేను 4 చీరలు కొనిపెట్టగలను, కానీ ఏదో తక్కువ ఉన్నట్టే ఉంటుంది, లోటు కనబడుతూనే ఉంటుంది.
అవును. హ్మ్. లోటు కనబడుతుంది ఇంకా. ఆ లోటు ఇంక పూడ్చలేము.
అంటే 10 రూపాయలు వచ్చినప్పుడు ఉండేటటువంటి ఫీలింగ్కి ఆ తృప్తికి, అంటే మనం మానసికంగా తృప్తి పడితే దాంట్లో ఎంత సుఖంగా ఉండేదో అప్పుడు.
హ్మ్. అవును. ఆ తృప్తికి. హ్మ్. అవును. చాలా సుఖంగా ఉంటది. అవును.
ఈ మనం సంపాదన పెరిగే కొద్దీ తృప్తి కంటే కూడా అసంతృప్తి ఎక్కువ అవుతుంటది.
హ్మ్. అవును.
ఎంతసేపటికి పక్కనోడి పోలిక ఎక్కువ ఉంటుంటది, వాడట్లా కదా వీడిట్లా కదా అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అసంతృప్తే అన్నటువంటిదే మధ్యతరగతి. ఈ మధ్యతరగతి అసంతృప్తే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ మాట.
అది. హ్మ్.
ఇది ఎందుకు చెప్పానంటే, ఇవాళ స్విగ్గీలో ఇప్పుడు నా టైంలో నాకు ఒక పేపర్ వేయడానికి నాకు అవకాశం కుదరలా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పేపర్ వేయాలంటే సైకిల్ కావాలి సొంతది, ప్లస్ ఓ 1000 2000 డిపాజిట్ కట్టాలన్నారు.
హ్మ్. హ్మ్.
అది 1000 1000 రూపాయలు కట్టాలంటే ఆడి దగ్గర మా నాన్న నెల జీతం తీసుకెళ్ళి ఆడికి ఇచ్చేయాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను పేపర్ వేయడానికి లేదు, లేదు ఇంకోటి సైకిల్ లేదు నాకు.
ఇంకా బెటరే. నేనైతే ఈనాడు పేపర్ వేయడానికి నా 10th mark list తాకట్టు పెట్టాను అతని దగ్గర, ఏజెంట్ దగ్గర.
అది
అంటే నా మార్క్ లిస్ట్ ఒరిజినల్ అది కూడా పెట్టుకుంటేనే నాకు పేపర్ వేసే అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మంత్లీ వసూలు మన దగ్గర ఉంటాయి, అవి పట్టుకుపోతాయి మనం.
అవును, అది
తర్వాత మానేసి సెటిల్మెంట్ చేసిన తర్వాత మనకి వెనకిస్తారు, తర్వాత సంగతి అది.
అది ఇస్తే మంచోడే. అది అక్కడ అట్లాంటి రోజులు అవి అప్పుడు.
ఉమ్,
చివరికి అందుకని నేను మందుల షాపులో పనిచేయడం, లేకపోతే కొబ్బరి బొండాలు వాళ్ళ దగ్గర అయితే అడ్వాన్స్ అక్కర్లేదు కాబట్టి ఇట్లాగా ఉన్న రోజు అప్పుడు.
ఉమ్, అదే. అవును. ఉమ్, అవును.
ఇవాళ అయితే అసలు ఎన్ని ఆపర్చునిటీస్,
అవును. నిజంగా. ఉమ్,
అసలు అవకాశాలు మనుషులు దొరక్క చస్తున్నారు ఇప్పుడు.
నిజంగా. అవును.
అరే రిలయన్స్ మార్ట్ దగ్గర చూసా బోర్డు పెద్దది, హోర్డింగ్ టైప్ లో పెట్టారు.
ఉమ్. మళ్ళీ మంచి మంచి శాలరీలు, 15,000 తక్కువ ఎక్కడా లేదు.
అది
అప్పుడు ఎంత చేస్తే 500 600 ఇచ్చేవారు. నేను పేపర్ వేసినప్పుడు 350 రూపాయలు నా జీతం.
అది ఇప్పుడు అట్లాగ అవకాశాలు ఉన్నాయి, కానీ ఇది చాలుతుంది సంతృప్తి.
ఉమ్, అదే కదా, అదే చెప్తున్నాను.
ఇప్పుడు అది ఎలా రెచ్చగొడుతున్నారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటాడు, ఏంది మీరు ఇచ్చే తొక్కలోది, చేపలు మార్తా లేకపోతే అదే ఇదే అంటాడు.
ఆ!
అంటే అందరికీ 50,000 జీతాలు ఇస్తారు వీళ్ళు.
హ్మ్.
ఇవాళ ఇక్కడ నుంచి హైదరాబాద్ పోతున్న వాళ్ళలో 18,000కు పోతున్న వాళ్ళు, 15,000కు పోతున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వెరీ సింపుల్ లాజిక్ చెప్పాలంటే హైదరాబాద్లో షాపింగ్ మాల్లో పనిచేస్తే వాడు రిలయన్స్లో ఎగ్జిక్యూటివ్ అబ్బా అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అదే రిలయన్స్లో చేయడానికి సిగ్గు, ఎందుకంటే కొట్లో గుమస్తాగా ఫీల్ అవుతారు.
అది. హ్మ్. కానీ పని అదే. చేసే పని అదే.
అంతే.
అవును. ఆ!
ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేసిన రాజకీయం ఏంటంటే మనకి ఆ డిగ్నిటీ ఆఫ్ లైఫ్, ఏ పని చేసినా సరే మనం సంపాదించుకున్నాం అనేది ఇదివరకటి రోజుల్లో ఉండేది.
అంతే. అవును.
ఏది కాలేజీ చదువుకుంటూ నేను గుమస్తా పనిచేశాను, కాలేజీ చదువుకుంటూ బైండింగ్ షాప్ పనిచేశాను, సిగ్గు ఫీల్ అవ్వాలా.
మన మన కష్టం. అవును. అవును. హ్మ్.
ఇవాళ రోజున ప్రతిదానికి ఒక ఫీలింగ్ని రాజకీయ నాయకులు అనే దరిద్రులు క్రియేట్ చేస్తున్నారు.
అవును. హ్మ్.
దానికి సాక్ష్యం ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు.
హ్మ్.
ఏమంటాడు ఇది, ఇక్కడ ఇవాళ ఖాళీగా కూర్చుంటున్న ఇందాక మీరు చెప్పినట్టే ఎవడూ లేడు, ప్రతి ఒక్కడు ఏదో పని చేసుకుంటున్నాడు.
హ్మ్. లేదు. అవును. అవును.
పని పాట చెయ్యని గన్నాయిగాడు కావాలని కూర్చుని వాగేవాడిది ఎవడేం చెప్పలే.
హ్మ్.
కానీ 100కి 95 మంది యువత చేస్తున్నారు.
హ్మ్.
ఈ చేస్తున్నటువంటి వాళ్ళలో అసంతృప్తిని రగిలించేటటువంటి మాట ఇది.
హ్మ్. అవును.
ఏమి లేదు ఏంటది.
హ్మ్.
అయితే ఇక్కడే అసలు లాజిక్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈయనన్నట్టుగానే ఇక్కడ డెవలప్మెంట్ జరగాల, ఇది కంపెనీలు ఉద్యోగాలు ఎక్కడొస్తారు వాళ్ళు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దానికి అతిపెద్ద డ్రాబ్యాక్ అమరావతి.
అవును.
ఇప్పుడు అమరావతిని ఒక నగరంగా తయారు చేసి అక్కడికి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీలను తీసుకొచ్చి అక్కడికి ఉద్యోగోపాధి అవకాశాలు కల్పించి అందులో వాటికి ఉద్యోగాలు ఈ తరంలో అవుతుంది అసలు?
హ్మ్. హ్మ్. అది.
వాళ్ళే చెప్తున్నారు కదా 30-40 ఏళ్ళు అనేది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అయితే గీతే ఇప్పుడు అక్కడ కూడా ఇప్పటికే ఆల్రెడీ అమరావతి ప్రాంతంలో రెస్టారెంట్లు వచ్చినాయి, అమరావతి ప్రాంతంలో షాపింగ్ మాల్స్ వచ్చినాయి, లేకపోతే కార్లు అమ్మే సెంటర్లు వచ్చినాయి, అంటే సేల్స్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్స్ వస్తాయి కదా, అట్లాంటివి వచ్చి ఉన్నాయి హైవేల మీద.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అవే జాబ్స్ అనుకుంటే అట్లాగా లెక్కేసుకోవాలా?
హ్మ్.
ఇప్పుడు అవి చాలా అంటున్నాం కదా మనం, కార్పొరేట్ ఉద్యోగాలు ఇవి అసలు అమరావతిలో ఇప్పుడు ఎట్లా వస్తాయి?
హ్మ్. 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 అదే కదా! హ్మ్.
ముందు ఇది సెట్ అయ్యాక అప్పుడు వాడు రావాలి, అప్పుడు ఇక్కడ కంపెనీ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా ఎవరు రాజు ఎవరు రెడ్డి?
కానీ జనరల్‌గా అంటే ఇటువంటి వ్యూహకర్తలు వీళ్ళందరూ పీకే టీమ్ అంటే గ్రౌండ్ లెవెల్‌లో తిరిగి రిపోర్ట్ తెస్తారంటారు కదా! ఒక సర్వే చేస్తారంట. ప్రజల కామన్ మైండ్ సెట్ జనరల్‌గా ప్రజలు ఆలోచించే ఆలోచన మనం చెప్పుకున్నట్టు ఇవన్నీ ఒక రకంగా నిజంగా ఉపాధి ఉన్నా సరే, ఎంతున్నా సరే మాకు ప్రభుత్వం ఏం చేయలేదు, ఒక ప్రభుత్వ ఉద్యోగం రావట్లేదు, ప్రభుత్వం కంపెనీ తీసుకురావట్లేదు అనేది ఒక జనరల్‌గా ఒక అసంతృప్తి ప్రజల్లో ఉంటదా? లేదు అంటే అదే ఉచితాలు ఆయన అన్నది ఏదైతే ఉందో ఎక్కువ ఇచ్చేయడం వల్ల కూడా ఆ ఏమి ఇచ్చేయలే అంటే ఆ ఉచితానికి ఆ ఒక రకంగా ఆ లగ్జరీ లైఫ్ కి అంటే మొన్నటి వరకు ఉన్నది ఒకటి, దాన్ని పేదల ఎదుగుదల అనొచ్చు, అది రావాలి ఖచ్చితంగా. కాకపోతే దానికి అలవాటు పడిపోయిన తర్వాత ఆటోమేటిక్ గా ప్రభుత్వం మీద ఒక అసంతృప్తి లేదంటే ఒక వ్యతిరేకత అనేది పెరిగిపోద్ది.
ఖచ్చితంగా సహజంగా ఏంటంటే ఇంతకంటే ఎక్కువ అవతలోడు ఇస్తాడు అన్నప్పుడు ఒకటి ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు పీకే చెప్పినటువంటి దాంట్లోనే అతిపెద్ద లాజికల్ ఫెయిల్యూర్ ఏంటంటే తెలంగాణ కంప్లీట్ డెవలప్మెంట్ స్ట్రక్చరే చేసుకొచ్చింది.
హ్మ్.
ఎన్ని కంపెనీలు పట్టుకొచ్చారు, ఎంత పెట్టుబడులు వచ్చినాయి, వాళ్ళే చెప్పారు, చూపెట్టారు కదా.
హ్మ్.
రిమార్క్ కూడా అక్కడ ఏమీ లేదు కదా.
హ్మ్.
ఈవెన్ మనమే ఇక్కడ రాసాం కదా, తెలంగాణను చూసి నేర్చుకుందాం, తెలంగాణను చూసి నేర్చుకుందాం.
హ్మ్.
అంత చేసిన వాడిని దించేసి ఎవరిని గెలిపించారు?
హ్మ్.
బస్సు ఎక్కితే ఫ్రీ, ఇంట్లో కూర్చుంటే 2,500 రూపాయలు,
అవును. హ్మ్. గ్యాస్ సబ్సిడీ, 500 గ్యాస్.
గ్యాస్ ఇస్తే సబ్సిడీ, ఇలాంటివన్నీ చెప్పిన.
హ్మ్.
ఏది డిగ్రీ అయితేనేమో ఎన్ని వేలు, పీజీ అయితే ఎన్ని వేలు, ఇట్లా ఏడాదికి ఇస్తామని చెప్పినటువంటి ఇన్ని లక్షలు ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళకే కదా ఇప్పుడు ఉద్యోగం ఇచ్చింది.
అవును. హ్మ్. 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 అదే. అవును. అవును.
అంటే అక్కడ వాళ్ళు ఏం కోరుకున్నట్టు?
హ్మ్. ఉచితాలు కోరుకుంటున్నారు.
మరి మరి ఈయన ఉచితాలు జనాలు కాదు అంటున్నారు అంటే ఎట్లా వర్కౌట్ అవుతుంది ప్రాక్టికల్గా?
సంక్షేమం కోరుకుంటున్నారు. హ్మ్. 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 హ్మ్.
ఉచితాలు జనం డినై చేస్తే ఖచ్చితంగా ఓకే, అది తెలంగాణలో ఉచితాలకే సక్సెస్ పట్టం కట్టారు, అంతేగాని అభివృద్ధికి కాదు.
హ్మ్. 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 హ్మ్.
అభివృద్ధి అయితే కేసీఆర్ చేసిన అభివృద్ధిలో 10వ వంతు కూడా అంతకుముందు కాంగ్రెస్ పార్టీ చేయలేదు, అది ఒప్పుకుంటున్న సత్యం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూస్తే ఆల్రెడీ బిగిన్ అయిపోయింది కదా ఉచితాలు.
హ్మ్.
అక్కడ అభివృద్ధి ఎక్కడ ఉంది ఇప్పుడు?
అవును.
ఏం కంపెనీలు పరిగెత్తుకొస్తున్నాయి ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
సరే ఇప్పుడు తీసేయండి. అంతకుముందు జనాలను అయితే ఏదైనా ఒక ఎమోషన్, ఒక నెగిటివిటీ క్రియేట్ చేయాలన్నప్పుడు రెగ్యులర్గా ఉన్న ఫినామినా నుంచి బయటికి తీసుకురావాలి. Simple logic.
Jaganmohan Reddy గారు చేస్తున్నది ఈ మధ్య కాలంలో ఈ సామాజిక న్యాయం పేరుతో అభ్యర్థుల మార్పులు చేర్పులు, ప్రకటించిన లిస్టులు కూడా మార్చేయడం. ఈ ఎఫెక్ట్ కూడా ఏమన్నా ఉందా ఆయన వ్యాఖ్యల వెనక? ఏమన్నా ఆయన కన్ఫ్యూజ్ అవుతున్నారు, లేదంటే ప్రతిపక్షం బలంగా ఉందేమో, కూటమి బలంగా ఉందేమో, అందుకని మార్పులు చేర్పులు చేస్తున్నారు, అందుకని ఓటమి ఖాయం, ఆ యాంగిల్ కూడా ఏమన్నా ఉందా?
అసలు అదేం మాట్లాడలేదు కదా, అతను మాట్లాడింది డెవలప్మెంటల్ ఆస్పెక్ట్.
లేదు. అవును. హ్మ్. అవును. హ్మ్.
బేసిక్గా ఒకటి అలాంటి ఫార్ములాలు ప్రశాంత్ కిషోర్ తప్పడతాడని నేను అనుకోను. ఎందుకంటే అసలు అట్లాంటి సోషల్ ఇంజనీరింగ్ నేర్పింది అతను.
అదే. అవును.
ఉత్తరప్రదేశ్లో చేసింది సోషల్ ఇంజనీరింగే బీజేపీ, గుజరాత్లో చేసింది అదే, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో చేసింది.
హ్మ్.
ముఖ్యమంత్రుల్లో బీసీలు ఎందుకు పెట్టారు అక్కడ?
అదే. హ్మ్.
ఇప్పుడు హయ్యెస్ట్ బీసీ ముఖ్యమంత్రులు ఉన్నటువంటి పార్టీ బీజేపీ దేశంలో హయ్యెస్ట్ బీసీ ముఖ్యమంత్రులు దాంట్లో ఇంక్లూడింగ్ ప్రధానమంత్రితో సహా అంతా బీసీలో ఉన్నటువంటి పార్టీ అది అత్యధికంగా.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి అట్లాంటి కాన్సెప్ట్ ఉంటుంది. ఇంకోటి అది తప్పు పట్టడు.
హ్మ్.
ఆయన చెప్తున్నదల్లా ఏంటంటే ఉచితంగా ఇస్తే చాలదు, ఉద్యోగాలు కోరుకుంటున్నారు.
హ్మ్.
ఆ ఉద్యోగాల పరంగా అయితే కనుక ప్రభుత్వ ఉద్యోగాలు తెలంగాణకి అంటే కూడా ఆంధ్రలో బోల్డ్ ఇచ్చారు ప్రభుత్వ ఉద్యోగాల కాన్సెప్ట్.
హ్మ్.
ప్రైవేట్ ఉద్యోగాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకుంటే అది వైజాగ్లో మాత్రమే సాధ్యం.
హ్మ్.
మంగళగిరిలో తీసుకొచ్చి నేను ఒక కంపెనీ పెడుతున్నాను, అక్కడికి నువ్వు వచ్చేసి జాబ్లో చేరిపో అంటే మామూలు లోకల్ లెక్కనే ఫీలింగ్ ఉంటుంది తప్పించి అదేదో కార్పొరేట్ ఫీలింగ్ రాదు ప్రాక్టికల్గా.
అవును. హ్మ్. హ్మ్.
మనకి మన పిల్లల్ని అనకాపల్లిలో చేర్పిద్దాం, మంగళగిరిలో చేర్పిద్దాం, ఒంగోలులో చేర్పిద్దాం అనుకుంటున్నారా?
అవును. అదే. అవును. అవును. అదే కదా! హ్మ్.
కాబట్టి అట్లాంటి లుక్ కావాలంటే వైజాగ్.
హ్మ్.
ఇక్కడే రెండింటికి క్లాష్ అయ్యేది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు అమరావతి అన్నంతసేపు డెవలప్మెంట్ అక్కడికి తెచ్చి సిటీ తయారు చేయడానికి 40-50 ఏళ్ళు పట్టేటప్పుడు అక్కడ కంపెనీలు ఎప్పుడు రావాలి, ఉద్యోగాలు ఎప్పుడు రావాలి?
ఉమ్. ప్రజల మైండ్ సెట్ మారిపోయింది అనే ఒక అవగాహనతోనో ఆలోచనతో మాట్లాడుతున్నారు ప్రశాంత్ కిషోర్, అంతేనా? అంతకుమించి ఏమన్నా?
అంతే అంతే. అంటే ఉచితాలు అనేటువంటిది అలవాటు పడిపోయారు కాబట్టి ఇదే ఉందనుకుంటారు, ఉద్యోగాలు అనేటువంటిది ఆయన ఉద్దేశం.
ఉమ్. రైట్, చూద్దాం మరి నిజంగా ప్రశాంత్ కిషోర్ గారి వ్యూహం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారా? నిజంగా అదే కనుక జరిగితే ఇంక రేపు పొద్దున్న ఎవరు సంక్షేమం అనేది ఇవ్వకూడదు, ఈ స్థాయిలో తగ్గించాలి, ఇంకా సంక్షేమం మేము అంతకంటే ఎక్కువ ఇస్తాను ప్రచారం కూడా చేయకూడదు. కానీ మరి ప్రస్తుతం కూటమి అదే ప్రచారం చేస్తుంది, టీడీపీ అదే ప్రచారం చేస్తుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది.